Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు రెండు చిలకల కథ అనే కథని రెండో భాగం చెప్పుకుందాం. గత్యంతరం లేక తిరిగి భార్య ఇంటికే వెళ్ళాలనుకున్నాడు. తన భార్య జబ్బు చేసి చనిపోయిందని ఆమె తల్లిదండ్రులకు చెప్పాలనుకున్నాడు. అటువంటి దుష్ట ఆలోచనలతో అతను మామగారింటికి బయలుదేరి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళగానే వాకిట్లోనే ఉన్న భార్యను చూసి అతను పారిపోబోయాడు. అతని భార్య అతన్ని పట్టుకొని ఆపి ఇలా అన్నది, దయచేసి వెళ్ళకండి. జరిగిన సంగతులేవి నేను ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ చెప్పలేదు. మిమ్మల్ని దొంగలు బంధించి తీసుకుపోయారని చెప్పాను. అందువల్ల మా అమ్మా నాన్నలు మిమ్మల్ని ఏమీ అనరు అని చెప్పింది. అది విని దత్తు ఆనందంగా అయిపోయాడు. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు భార్య గాఢ నిద్రలో ఉండగా ఆమెను చంపి నగలతో పారిపోయాడు. డబ్బు నగలతో మళ్ళీ వేశ్యల సాంగత్యం చేశాడు. అతని అత్తమామలు మాత్రం కూతుర్ని కోల్పోయి దుఃఖంతో విలపించారు అని కథ ముగించి, ఆడచిలకపై కారణం వల్ల మగవాళ్ళని నమ్మకూడదు అంది. అప్పుడు మగచిలక కూడా వేరొక కథ చెప్పింది. చాలా కాలం క్రితం రక్షిత అనే నగరం ఉండేది. దాన్ని ధర్మదత్తుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అదే నగరంలో ధనగుప్తుడు అనే వ్యాపారి ఉన్నాడు. అతనికి ఒక కూతురు ఉంది. ఆమె పేరు వసుమతి. ధనగుప్తుడు తన కూతుర్ని సముద్రగుప్తుడికిచ్చి పెళ్లి చేశాడు. వసుమతి, సముద్రగుప్తుడు హాయిగా జీవిస్తూ ఉండేవారు. కొంతకాలానికి సముద్రగుప్తుడు డబ్బు సంపాదన కోసం మరికొందరితో కలిసి పొరుగు దేశాలకు వెళ్ళాడు. భర్త దేశాంతరం వెళ్ళిన తర్వాత వసుమతి ఒక బ్రాహ్మణుడి ప్రేమలో పడి అతనితో సంతోషంగా కాలం గడపసాగింది. కొంతకాలం తర్వాత ఆమె భర్త తిరిగి వచ్చాడు. అతని భార్య మీద ఎటువంటి అనుమానం రాలేదు. అతను మామూలుగానే ప్రేమగా చూడసాగాడు. భర్త నుంచి ప్రేమానురాగాలు లభిస్తున్నప్పటికీ వసుమతి మాత్రం ఆ బ్రాహ్మణ యువకుడిని మర్చిపోలేకపోయింది. ఒకరోజు తనను రహస్య స్థలంలో కలుసుకోమని ఆ యువకుడికి తన సహచరుతో కబురు పంపింది. వర్తమానం అందుకున్న ఆ యువకుడు అర్ధరాత్రి వసుమతి సూచించిన చోటుకి వెళ్ళాడు. ఆ సమయంలో అతన్ని చూసిన సైనికులు అతన్ని దొంగ అనుకొని గాయపరిచారు. దాంతో ఆ యువకుడు కింద పడి బాధతో విలపించడం ప్రారంభించాడు. అదే సమయానికి అక్కడికి వసుమతి చేరుకున్నది. ఆ యువకుడు కొన ఊపిరితో చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ విషయం తెలియని వసుమతి అతని దగ్గరకు వచ్చి నిద్ర నటిస్తున్నాడు అనుకొని అతన్ని కౌగిలించుకుంది. ఆ క్షణంలో ఆమె ముక్కు అతని పళ్ళ మధ్య ఇరుక్కుపోయింది. అతను చనిపోవడంతో ముక్కు అతని పళ్ళ మధ్య నుంచి తీయడం అసాధ్యమైంది. బలంగా లాగడంతో ముక్కు తెగి అతని పళ్ళ మధ్యనే ఉండిపోయింది. ముఖం మీద గుడ్డ కప్పుకొని ఆమె ఇంటికి చేరింది. తన ముక్కును భర్త కత్తిరించాడని ఇంట్లో అందరికీ చెప్పింది. ఆమె మాటలు విన్న భర్త నివ్వెరపోయాడు. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా అతన్ని తిట్టి రాజు వద్దకు తీసుకువెళ్లారు.
వాళ్ళ మాటలు నమ్మిన రాజు అతన్ని జైల్లో పెట్టించాడు. కొంత సమయం తర్వాత రాజు దగ్గరికి వచ్చిన సైనికులు బ్రాహ్మణ యువకుని గురించి చెప్పారు. అతని శవాన్ని కూడా రాజు ముందు పెట్టారు. శవం పళ్ళ మధ్య ఉన్న ముక్కును చూశాడు రాజు. దాన్ని తొలగించమని సైనికులకి రాజు ఆదేశించాడు. వసుమతి ముక్కును కత్తిరించడం గురించి అంతకు ముందు విన్న రాజు వసుమతి అబద్ధం చెప్పిందని గుర్తించి ఆమెను పిలిపించాడు. వసుమతికి తన తప్పును ఒప్పుకోక తప్పలేదు. శిక్షగా ఆమెను దేశం నుంచి బహిష్కరించాడు రాజు. అదే సమయంలో ఆమె భర్తను జైలు నుంచి విడుదల చేశాడు. కథ చెప్పిన మగచిలుక అందుకే ఆడవాళ్ళను నమ్మకూడదు అని పేర్కొంది. రెండు చిలకల కథల్ని విన్న రాజు వాటి మధ్య తగాదాని తీర్చలేకపోయాడు. విక్రమ, నువ్వు చెప్పు, చిలకలు చెప్పిన రెండు కథల్లో ఏది నిజం అని అడిగాడు బేతాళుడు. అందుకు విక్రముడు, మగవాళ్ళందరూ అలా చేయరు. అయితే ఆడవాళ్ళు మాత్రం తాము చేసే పనులు పర్యవసానాలను ఏమాత్రం ఆలోచించరు. అందువల్ల ఆడచిలుక చెప్పిన కథ సరికాదు అని చెప్పాడు విక్రముడు. ఆ సమాధానం విన్న బేతాళుడు సంతోషించాడు. కథ కంచికి మనం ఇంటికి. ఫ్రెండ్స్, కథ ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. కథ ఎలా ఉందో, మీరు ఏ ఊరు వారు ఒకసారి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.